ఎవరైనా మంచిగా ఒక మాట చెప్తే వినాలి కదండి. అబ్బే నేను వినను, మోనార్క్ని, ఎవరి మాట వినను అంటే ఇలాగే ఉంటుంది. అసలు విషయం ఏంటంటే ఇక్కడ నా చేతిలో ఉన్న కాయలు చూసారా, ఖర్జూరకాయలు కదా. ఇవి రెండు కలర్స్ ఉన్నాయన్నమాట. ఎల్లో షేడ్ ఒకటి, ఇక్కడ మెరూన్ షేడ్లో ఒకటి ఉన్నాయి. అయితే షాప్ ఆయన్ని నేను అడిగాను, ఏవి బాగుంటాయండి, ఏ స్వీట్గా ఉంటాయి అంటే, ఎల్లో షేడ్లో ఉన్నాయి బాగుంటాయి మేడం, స్వీట్గా ఉంటాయి. ఇక్కడ మెరూన్ కలర్లో ఉన్నాయేమో అంత స్వీట్గా ఉండదు, కొంచెం వగరుగా ఉంటుంది అనమాట అని చెప్పారు. సరే అయితే రెండు వేయండి చూద్దాం అన్నాను. ఆయన మళ్ళీ చెప్పారు, మెరూన్ కలర్ బాగో మేడం అంతగా, ఎల్లో షేడ్ వేస్తాను అన్నారు. అబ్బే లేదు రెండు వేయండి, రెండు టేస్ట్ చేసి చూస్తాను అని నేను రెండు తీసుకొచ్చాను అనమాట. ఆయన చెప్పినట్టే ఎల్లో షేడ్లోది స్వీట్గా ఉంది, ఈ మెరూన్ కలర్లో ఉన్నదైతే వగరుగా ఉంది, తినలేకపోయాం. మెరూన్ కలర్లో ఉంది, ఏం చేస్తాం, తెచ్చుకున్నా తప్పదు కదా తినక. అదన్నమాట అసలు సంగతి. అట్లుంటుంది మరి మనతోటి. మీరైనా ఈసారి ఎవరైనా ఒక విషయం చెప్పినప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, ఓకేనా? ఈ ఎల్లో కలర్ షేడ్లో ఉన్నైతే ట్రై చేయండి, బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.